నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇల్లెందు పట్టణ నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షులు ప్రసాద్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పామర్తి అంకినేడు ప్రసాద్ గౌడ్, జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆదేశాల మేరకు బీసీ అన్ని కులాల నుండి 16 మందితో నూతన కమిటీని ఎన్నుకున్నారు. డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్గా బంటు ఐలయ్య, ఇల్లెందు పట్టణ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గోచికొండ సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్గా సింగు నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా కందగట్ల భిక్షపతి, డాక్టర్ సత్యనారాయణ, why Pratap Kumar, ప్రధాన కార్యదర్శిగా గాదె సదానందం, కె రాజేందర్, కోశాధికారిగా వి భాస్కర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా గుడివాడ నాగేశ్వరరావు, కేసాని రాకేష్, సెక్రటరీగా పి రంజిత్, ఉమామహేశ్వరరావు, చేకూరి సత్యనారాయణ, కమిటీ సభ్యులుగా కె సత్యనారాయణ, మాధవరావు, రంజిత్, వేణుగోపాల్ తదితరులతో నూతన కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు ఎటువంటి కష్టం వచ్చినా తాము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సభ్యుడిగా చేరినాను. నేను నా బీసీ కులాలకు సంబంధించిన వాళ్లకు ఈ సంఘంనకు విధేయుడనై ఉంటానని, సంఘం అభివృద్ధి చెందేలా పనిచేస్తానని, బీసీల సంక్షేమం కోసం పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను. జై బీసీ!
ఇల్లందు పట్టణ ప్రజలకు అలానే నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తరఫున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పటిష్టంగా ఉన్న విధంగా మరి తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి మేము ఒక కమిటీ ఏర్పాటు చేశాం. 16 మంది వ్యక్తులతోని అన్ని కులాలను సంబంధించి అన్ని కులాలను క్రోడీకరించి అందరికీ సమానంగా పదవులు కేటాయించడం జరిగింది. దీనికి మా జిల్లా అధ్యక్షులు ప్రసాద్ గారు, అలానే రాష్ట్ర అధ్యక్షులు బైరి కృష్ణ గారు, మా జాతీయ అధ్యక్షులు మరి శ్రీ జాజుల శ్రీనివాసరావు గౌడ్ గారు ఆదేశాల మేరకు మరి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో కూడా అందరూ కూడా గతంలో బీసీల గురించి మరి కష్టపడి బీసీ సంఘాన్ని కూడా ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు. మాజీలను కొత్త వాళ్ళని కూడా దీంట్లో పెట్టుకొని ఒక పటిష్టమైన కమిటీ, గట్టి కమిటీని వేసి అన్ని కులాలను కూడా మరి అందరినీ దగ్గరకు చేర్చి రాబోయే రోజుల్లో రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ ఎవరైతే ఇదిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మా కమిటీ వారు పోయేసి వారికి సపోర్ట్గా నిలబడతామని, ప్రతి వాళ్ళకు కూడా బీసీ లాగా ఐక్యతను చాటే విధంగా మా కమిటీ పనిచేస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మరి మా జిల్లా తరఫు నుంచి బంటు ఐలయ్య గారిని వైస్ ప్రెసిడెంట్గా మరి ఎన్నుకోవడం జరిగింది. దానికి సంబంధించి మేము పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. అలానే సింగు నాగేశ్వరరావు గారిని మరి ఇల్లందు వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులుగా వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మిగతా కమిటీ విషయాలు మా వైస్ ప్రెసిడెంట్ అయిన జిల్లా వైస్ ప్రెసిడెంట్ వారు ప్రకటిస్తారని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ జాజుల కృష్ణయ్య గౌడ్, శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇల్లందుపట్నంలో శ్రీ గోచుకొండ సత్యనారాయణ పట్టణ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వారి ఆధ్వర్యంలో అందరం కలిసి, అదేవిధంగా జిల్లా మరి వైస్ ప్రెసిడెంట్గా నాకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాకు ప్రాధాన్యత ఇచ్చినందుకు ముఖ్యంగా జిల్లా నాయకులకు, అదేవిధంగా నియోజకవర్గ కన్వీనర్ సత్యనారాయణ గారికి, తోటి బీసీ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా బీసీ సంక్షేమ సంఘంలో మరి పట్టణ అధ్యక్షులుగా పనిచేస్తూ అనేక మందిని కలుపుకోతూ ఈ రోజున ముందుకు తీసుకొచ్చాం. అదేవిధంగా ఈ రోజున అనేక అన్ని కులాల సంఘం నుంచి కూడా మరి ప్రాధాన్యత ఇస్తూ మరి యొక్క బీసీ సంక్షేమ సంఘాన్ని ప్రతిష్టంగా, బలిష్టంగా తయారు చేసుకోవడం కోసం మరి సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో మీ అందరం కూడా మరి ముందుకు వెళ్తున్నాం. ఈ రోజున ఈ యొక్క సమావేశంలో అనేక మంది బీసీ సోదరులు వారు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి వారికి ఉన్నటువంటి హక్కులపైన కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఇల్లందు పట్టణంలో మరి జిల్లా వ్యాప్తంగా మాకు ఇచ్చిన బాధ్యతలను నిర్వహించి అనేకుల్ని, అనేక సంఘాలు కూడా కలుపుకొని పోయి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలతో కలిసి మేము ముందుకు వెళ్ళటకు మేము మా యొక్క జాతీయ అధ్యక్ష సలహా మేరకు మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇల్లందు పట్టణంలో సింగు నాగేశ్వరరావు గారు, కందికట్ల భిక్షపతి గారు, డాక్టర్ సత్యనారాయణ గారు, ప్రతాప్ కుమార్ గారు, మరి రాజేందర్ గారు, సదానందం గారు, భాస్కర్ గారు, గుడివాడ నాగేశ్వరరావు గారు, మరి కాసాని రాజేష్ గారు, మరి అదేవిధంగా రజిత గారు, ఉమామహేష్ గారు, శ్రీ సత్యనారాయణ గారు, చేకూరి సత్యనారాయణ, మాధవ్ గారు, రంజిత్, వేణుగోపాల్, ఇలా అనేక మంది మా యొక్క బీసీ సోదరులందరూ కూడా ఈ యొక్క ఇల్లందు టౌన్ కమిటీలో మరి పట్టణ కమిటీలో వారికి కూడా ఆయా స్థానాల్లో సముచితమైనటువంటి స్థానాలు ఇచ్చి, ఇక్కడ కేవలం పదవులే కాదండి, ప్రజా పోరాటాల్లో కూడా మేము ఎవరికి అన్యాయం జరిగినా బీసీ సోదరులుగా ముందుంటామని తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క బీసీ సోదరులకి ఇంకా అనేకలు కూడా మేము తీసుకోవాలి. కొన్ని అనివార్య కారణం వల్ల కొందరు లీడర్లు బీసీ నాయకులు రాలేకపోయారు. మన తదుపరి మా యొక్క గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఇల్లందులోనే బీసీ సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేస్తామని బీసీ సోదరులు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఈ బాధ్యతలు ఇచ్చినటువంటి గోచికొండ సత్యనారాయణ గారికి, రాష్ట్ర అధ్యక్షులకి, మరి అందరూ కమిటీ సభ్యులు ఎంతో మరి నమ్మకంగా ఈ పదవించి మరి మాతో పాటు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆశించి ఇచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు చెప్తూ, బీసీల విషయంలో గత 20 సంవత్సరాలుగా కొంత అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాల మేరకు ఇంకా ఎంతోమంది సోదరులు కలుపుకొని మరి వాళ్ళందరినీ వెళ్ళాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఐలయ్య గారు చెప్పినట్టుగా ఇంకా అనేక మందిని కలుసుకొని వారిని సమకూర్చుకొని బీసీల ఐక్యత కోసం పోరాడి ప్రభుత్వంలో ఉన్నటువంటి సాధక బాధలు ఏవైతే ఉన్నాయో, మరి ఏ అయితే చట్టపరంగా ఉన్నాయో వాటిని మనం మరి వాటిని అనుభవించలేకపోతున్నామని మన పై సోదరులు చెప్పారు. వాటిని అనుభవించే విధంగా, ఇతరులకు ఇచ్చే విధంగా మరి పోరాడి బీసీలకు న్యాయం చేస్తానని, ఆ రకంగా ఈ పదవికి నేను తప్పకుండా న్యాయం చేస్తానని మా మాటిస్తూ సోదరులందరి సహాయ సహకారంతో ముందు పోతానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.
జై జై బీసీ, జై బీసీ. ఇల్లందులో బీసీ సంక్షేమ సంఘం నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ వాళ్లకు, అధ్యక్షులకు, కార్యదర్శులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే జిల్లా నాయకులకు మరియు స్టేట్ నాయకులకు కూడా వారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇల్లందులో నాకు ఇచ్చిన బాధ్యతను నేను తప్పకుండా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. బీసీ వాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా అందరం కలిసి పోరాటం చేయాలి, పోరాట స్ఫూర్తిగా ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేదో బీసీకి అక్కడెక్కడో జరిగాదు, మన కమిటీలో ఎవరికి జరిగినా ఎవ్వరికి జరిగినా పక్కా అందరూ అక్కడ నిలబడి ఉండాలి. లేదు ఆ బీసీ కమిటీలో సెక్రటరీ కదా, మనకెందుకు, మనకు అవసరం లేదు, ఆయన ఆయన చూసుకుంటాడు అనేది మనది కరెక్ట్ పద్ధతి కాదు. అందరం సమకుష్టిగా పోరాటం చేసి ఇల్లందులో మున్సిపాలిటీలో కూడా రేపు బీసీలు ఎవరైనా పోటీ చేస్తే వాళ్లకు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ఎక్కడ నుంచి పోటీ చేసినా స్టేట్లో కానీ ఎక్కడైనా మన బీసీని ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గోచుకొండ సత్యనారాయణ గారికి మరియు బంటు ఐలయ్య గారికి, సింగు నాగేశ్వరరావు గారికి, గండి సదానందం గారికి వీరందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.
ఒకే ఒక కులం కాదు, ఇందులో రకరకాల కులాలు. ఒక కులానికి సంబంధించింది అయితే కొంతమందిని లెక్క పెట్టుకోవచ్చు. ఇందులో కొన్ని వందల కులాలు కలిసికట్టుగా ఉంటాయి. వీళ్ళందరినీ కలుపుకొని మనం బీసీ సంక్షేమ సంఘం మన జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో, ఈ నియోజకవర్గ కన్వీనర్ గోచికొండ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు టౌన్ కమిటీ వేసుకోవడం జరిగింది. ఈ బీసీలు ఈరోజు కమిటీ వేసుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్లకుండా ఈ టౌన్ పరిధిలో కానీ ఈ కాన్స్టిట్యున్సీలో పరిధిలో కానీ ఏ బీసీకి అన్యాయం జరిగినా, పెళ్ళైనా, పేరంటమైనా, చావైనా, మంచైనా, చెడైనా మనందరం కలిసి అక్కడ అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
జై భారత్ బీసీ పోరాట వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇప్పుడు బీసీల జనగణన జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 1932లో ఎప్పుడో బీసీ గణన జరిగి 27% మాత్రమే రిజర్వేషన్ కనపడతా ఉంది. బీసీలు 56%గా ఉన్నాం కాబట్టి మొత్తము ఇప్పటికీ మనకు ఇప్పటికీ అదే 27% కొనసాగుతూ ఉంది. కాబట్టి బీసీల యొక్క ఐక్యతని కొనసాగిస్తూ ఈ యొక్క గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు బీసీల యొక్క జనగణన జరిగిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలనేది బీసీలు అన్ని అందరూ కలిసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలంటే బీసీల జనగణన జరిగిన తర్వాత మాత్రమే పంచాయతీ ఎలక్షన్ చేయాలని బీసీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటికి 80 సంవత్సరాలు అయిపోయినా కానీ బీసీలకు ఎప్పుడో ఉన్నటువంటి 20% మాత్రం రిజర్వ్ కొనసాగుతా ఉంది. కాబట్టి మీ కులం మేము ఎంతమంది ఉందో మాకు అంత ఓట కావాలి. కాబట్టి బీసీ జనగణన జరిగిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు పోరాటం చేస్తా ఉన్నారు. అందులో మేము కూడా ఇల్లందులో ఖచ్చితంగా ఆ పోరాటం కొనసాగిస్తూ ఈ కొద్ది రోజులలో ఆలోచించుకొని ఇక్కడ ఎంఆర్ఓ గారికి లేదా కలెక్టర్ గారికి మెమోరాండం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీసీల ఐక్యత కొనసాగిస్తూ ఈ విధంగా బీసీలు ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేస్తాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, రాష్ట్ర బీసీల జనగణన జరగాలి. బీసీల జనగణన, బీసీల జనగణన, బీసీల జనగణన, జై బీసీ, బీసీల ఐక్యత. ఓకే.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.